అంతే తప్పించి మరేం లేదు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి మాటలు బీజేపీ మాట్లాడదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక ముక్క మాట్లాడచ్చు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానుల్ని సంతృప్తిపరచాలంటే సింపుల్ ఏంటంటే వాళ్ళకు నూట యాభై ఒకటి పడేసాం మనం,
హ్మ్. హ్మ్.
మనం ఇస్తే తీసుకున్నారు వాళ్ళు నూట యాభై ఒకటి అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి ముక్కలు బీజేపీ చెప్పదు.
హ్మ్.
తనకేం కావాలో అడుగుతుంది, ఇస్తే వస్తానంటది, లేకపోతే లేదంటది.
హ్మ్. హ్మ్. యాభై ఏడు స్థానాలు పెండింగ్‌లో పెట్టారు ఇంకా అఫీషియల్‌గా ప్రకటించాల్సింది జరిగింది. ఆహ్, జనసేనకి ఇంకా డిసైడ్ అయిపోయింది ఇరవై నాలుగు అంతకుమించి ఒక్కటి కూడా ఉండదు. అంటే యాభై ఏడులో ఒక్కటి కూడా జనసేనకెళ్ళదు. ఈ యాభై ఏడు బీజేపీ కోసం పక్కన పెట్టారా? ఈ యాభై ఏడులో ఎంత ఎంత శాతం బీజేపీకెళ్తాయి?
లేదు, ఇక్కడ యాభై ఏడులో మీకు దాదాపుగా ఇప్పుడు నెల్లూరును తెలంగాణ ఇది రాయలసీమ కలిపితే యాభై రెండు సీట్లు కదా.
అవును. హ్మ్.
నలభై రెండు నాలుగు అక్కడ రాయలసీమ నాలుగు జిల్లా, రాయలసీమ నలభై రెండు అనుకుంటా, నలభై రెండు నెల్లూరుతో కలిపి యాభై రెండు.
ఆ! రాయలసీమ యాభై రెండు మొత్తం. హ్మ్. హ్మ్. ఆ! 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 యాభై రెండు అవును. హ్మ్.
యాభై రెండు సీట్లలో ఇరవై నాలుగో ఇరవై ఐదో ప్రకటించారు.
అవును. హ్మ్.
అంటే ఇంకొక ఇరవై ఏడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాయలసీమలో బీజేపీ ఏం కోరుద్ది? రెండు సీట్లే అడుగుద్ది మ్యాక్సిమం, రెండో మూడో.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే గీతే జమ్మలమడుగు, తిరుపతి, తిరుపతి మేబీ ఇటు వీళ్ళకి ఇచ్చి ఉండొచ్చునేమో జనసేన వాళ్ళకి, తిరుపతి, కదిరి
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. ఆ ఇరవై నాలుగులో ఉంటదేమో చూడాలి. హ్మ్.
ఇట్లాంటి అడుగుతారు.
హ్మ్.
కాబట్టి అటు పక్కన బీజేపీకి పట్టు తక్కువ కదా.
హ్మ్.
బీజేపీ నా నా కార్యకర్తలు ఉన్నారు అక్కడ, ఇది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు స్ట్రాంగ్ వాళ్ళు ఉన్నారు రాయలసీమ.
అవును. అవును. హ్మ్.
కానీ అక్కడ ఇంతకుముందు ఎప్పుడు గెలిచినటువంటి చరిత్ర లేదు కదా.
లేదు. అవును.
తిరుపతి పార్లమెంట్ గెలిచింది అంతే.
హ్మ్.
ఆ తర్వాత అంతకుముందు కర్నూలు దగ్గర ఏదో గెలిచినట్టుంది, కర్నూలు జిల్లాలో ఆయన పార్థసారథి గారు గెలిచినట్టున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది రెండు వేల తొంభై తొమ్మిది అప్పుడు, తొంభై తొమ్మిది అప్పుడు రెండు వేల పద్నాలుగులో లేదు అక్కడ.
హ్మ్. ఆ! అవును. అప్పుడు అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో గెలిచింది ఇక్కడే కదా, విశాఖపట్నము, తూర్పుగోదావరి, విజయవాడ.
హ్మ్. విష హ్మ్. హ్మ్. అవును.